మనకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్ అండి. 30 ఫీట్ నక్షా రోడ్డు. ఈ రోడ్కి వచ్చేసి మనకు ఎకరం 14 గుంటల సైట్ ఇది. ఇటు వేరే విలేజ్కి వెళ్తుంది. Pure red soil, east facing తోటి ఉన్నది. జనగామ జిల్లాకు ఒక 2.5, 3, 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. స్క్వేర్ వస్తుందండి మనకు, డబ్బా లెక్క వస్తుంది, అగ్గిపెట్టె లెక్క వస్తుంది. Pure red soil, east facing తోటి ఉంటుంది. ఎకరం 14 గుంటల సైటు, ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో. ఏదైనా ఫామ్ హౌస్ గిట్లా, ఫామ్ హౌస్, తోట పర్పస్ అట్లా పెట్టుకుంటే మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ప్యూర్ రెడ్ సాయిల్ కనిపిస్తుంది కదా, కల్టివేషన్లో ఉన్న ల్యాండ్. ఇందులో బోరు కానీ బావి కానీ ఏం లేదు. పక్కనే మామిడి తోట కూడా ఉన్నది. Village to village 30 feet నక్షా రోడ్కి, జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో. జనగామ డిస్టిక్, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. చుట్టూ మొత్తం పొలాలే ఉంటాయండి. ఎకరం 14 గుంటలు. Clear title property. Rythu Bandhu వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు పడుతున్నాయి.